జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో వినాయక ఉత్సవాలు నిర్వహించుకోవాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. వినాయకుడి ఆశీస్సులు జిల్లా ప్రజలపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. వినాయక చవితి సందర్భంగా జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరి రామాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ జిల్లాలో వినాయక ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉత్సవాలు జరుపుకోవాలని, ఇందుకు వినాయక మండపాల నిర్వాహకులు మండపాల సమాచారాన్ని పోలీసులకు అందజేయాలని తెలిపారు. మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో చవితికి పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా పారిశుద్ధ్య కార్యక్రమాలను ముమ్మరంగా నిర్వహించాలని, విద్యుత్ విషయంలో సైతం మండప నిర్వాహకులు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. నిమజ్జనం జరిగే దగ్గర అన్ని ఏర్పాట్లు చేయాలని ఇదివరకే అధికారులను, సిబ్బందిని ఆదేశించామని, బారికేడ్లు, క్రేన్ల ఏర్పాట్లు, గజ ఈతగాళ్లు, లైటింగ్, వైద్య సదుపాయాల వంటివి ఏర్పాటు చేస్తామని చెప్పారు. వినాయకుని ఆశీస్సులు జిల్లా ప్రజలపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Sarath Chandra Pawar, RDO Ravi, DSP Sivaramreddy, tahsildar Srinivas, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, BJP జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్, సంపత్ కుమార్, కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, గణేష్ ఉత్సవ సమితి సభ్యులు కర్ణాటి విజయ్ కుమార్, ఆంజనేయ యూత్ సభ్యులు పాదం అజయ్, దొంతి వంశీ, మెట్టు శ్రీనివాస్, పాదం అనిల్ కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
వినాయకాయ నమః. ఓం భైమాతురాయ నమః.
ఎంతో మంది విద్యార్థులు ఉన్నటువంటి అజ్ఞానంలో ఉన్నటువంటి అజ్ఞానంలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని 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 తన జ్ఞాన ప్రకాశం చే పటాపంచలు చేస్తూ చే పటాపంచలు చేస్తూ చే పటాపంచలు చేస్తూ
యత్పురుషం వేదో విధావ్యకల్పయన్ జాతవేదో కామస్యం పురుషం జగదో అభిప్రదజ్ఞాఘైశ్రియా మా పరిపాదయ.
మహాగణాధిపతి నమః.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జిల్లాలో వినాయక చవితి అదేవిధంగా నిమజ్జనం కోసం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, మున్సిపాలిటీ లెవెల్లో, జిల్లా స్థాయిలో కూడా మనం ఇప్పటికే కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్స్ కండక్ట్ చేసుకున్నాం. ఈరోజు మండపాల దగ్గర ఇక్కడ మనకు అవసరమైన విద్యుత్ సరఫరా కావచ్చు, అదేవిధంగా మండపాల దగ్గర నిర్వహించాల్సిన శానిటేషన్ కావచ్చు, అదేవిధంగా మండపాల దగ్గర కావాల్సిన సెక్యూరిటీ సంబంధించిన అన్ని అంశాలను జిల్లాలో ఉన్న అధికారులు, ముఖ్యంగా గ్రామ స్థాయిలో, మున్సిపాలిటీ లెవెల్లో ఉన్న అధికారులకు ప్రాపర్గా సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మండప నిర్వాహకులు ఈరోజు మీరు గణేష్ను అంటే విగ్రహాన్ని పెట్టే సందర్భంగా మీరు ఎక్కడ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించి అంటే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఎక్కడ ఇబ్బంది జరగద్దు. సో కాబట్టి మీరు లోకల్గా ఉన్న ఎలక్ట్రిసిటీ అధికారులు, మున్సిపల్ అధికారులు లేదా గ్రామ పంచాయతీ అధికారులను సంప్రదించాల్సిన కోరుతా ఉన్నాం. అదేవిధంగా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో లోకల్గా ఉన్న మీ ఎస్ఎస్ఓను అంటే మండపానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంటే నిమజ్జనానికి సంబంధించి మనకు ముఖ్యంగా జిల్లాలో ఉన్న ముఖ్యంగా నిమజ్జనం జరిగే పాయింట్లలో ఇప్పటికీ అక్కడ ఏర్పాటు చేసే విధంగా గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో నిమజ్జనం అప్పుడు కూడా మనకు నిమజ్జనం జరిగే ప్రాంతాలలో ప్రాపర్గా బ్యారికేడింగ్ చేసుకోవడం, అక్కడ ప్రాపర్గా క్రేన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడం, నిమజ్జనానికి కూడా అంటే ఇక్కడ నుంచి చాలా అలసిపోయి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళతో కాకుండా అక్కడ మనమే గజ ఈతగాళ్ళను పెట్టి వాళ్ళ ద్వారా విగ్రహాలను నిమజ్జనం చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అక్కడ ప్రాపర్ లైటింగ్ కావచ్చు, మెడికల్ ఫెసిలిటీ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా మండప నిర్వాహకులు అందరికీ కూడా కోరేది ఏంటంటే, ఎస్ మీ దగ్గర ఫస్ట్ మీ మండపానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను మీరు లోకల్ పోలీస్తో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా శానిటేషన్ పరంగా కూడా అంటే మనకు ఇప్పుడు కొంత వర్షాల వల్ల సీజనల్ డిసీజ్ బాగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా అంటే రాత్రి టైంలో కానీ ఈవినింగ్ టైంలో దోమలు రావడం అట్లాంటిగా జరగకుండా ఉండాలంటే మీరు లోకల్గా ఉన్న మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ ద్వారా శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లా ఎలక్ట్రిసిటీ పాయింట్ ఆఫ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిమజ్జనం అప్పుడు ఎస్ తప్పకుండా పోలీస్ అంటే ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వారి సూచనలు సలహాలు పాటిస్తూ నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి జిల్లా ప్రజలు అదేవిధంగా ముఖ్యంగా మండపాలు నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో మనం యొక్క వినాయక చవితిని, వినాయక నిమజ్జనాన్ని జరుపుకుందాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జిల్లాలో జరగకుండా అందరం జాగ్రత్త పడదాం. ఒక చిన్న సంఘటన జరిగినా కూడా ఆ కుటుంబంలో పెద్ద లాస్ అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు మన జిల్లా ప్రజలు అందరి మీద ఉండాలి. ఎలాంటి సంఘటన జరగకుండా సంతోషంగా యొక్క వినాయక చవితిని జరుపుకోవాలి. సో దీనికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు జిల్లా ప్రజల మీద ఉండాలని, అదేవిధంగా మన జిల్లా అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా నల్గొండ జిల్లాలో ఉన్న అందరికీ కూడా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మా తరపు నుంచి, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎవ్రీబడికి హ్యాపీ వినాయక చవితి. అయితే గణేష్ మనకి ఈ 10 డేస్ ప్రోగ్రాంలో మా పోలీస్ తరపు నుంచి 1522 ఆన్లైన్లో అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ కూడా మన వీడియో ద్వారా అందరికీ చెప్పడం జరిగింది. మనం ఉన్న ప్లేసెస్లో 2 రెస్పాన్సిబుల్ పర్సన్స్ని, సీసీటీవీ కెమెరాస్ని ఏర్పాటు చేపించుకోవాలని చెప్పడం జరిగింది. ఆ ఇమర్షన్ డేట్ ఎప్పుడు తీసుకొని వచ్చేది కూడా ఎప్పుడు అవన్నీ కూడా మనం డీటెయిల్స్ ఆన్లైన్లో పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది ఈసారి. అదేవిధంగా సెక్యూరిటీ పరంగా మనము already history sheeters, rowdy sheeters ఉన్న వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము సీసీటీవీ కెమెరాస్ ఎన్ రూట్ కూడా అన్నీ రిపేర్ చేయించుకొని we are all prepared. Immersion point దగ్గర కూడా కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మనం చూసుకుంటాము. పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడ కూడా పండాల్స్ దగ్గర అన్నెసరీగా తాగి గొడవ చేయడము, జనాల్ని ఇన్సైట్ చేయడము అట్లాంటివి చేస్తే మాత్రం డెఫినెట్గా మా తరపు నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. మా తరపు నుంచి సీసీఎస్ టీమ్స్ ఇంకా she teams కూడా తిరుగుతున్నాయి. ఎక్కడ కూడా మళ్ళీ లేడీస్కి ఇబ్బంది కలిగేలాగా ఎవరైనా చేస్తూ కూడా మీకు చాలా టఫ్గా యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Ganesh Navratri సందర్భంగా నల్గొండ నియోజకవర్గ ప్రజలకు, పట్టణ ప్రజలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఉత్సవ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, వైస్ చైర్మన్ అబ్బగౌని రమేష్ గారికి, రామాలయంలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా మొదటి పూజ చేసిన పాల్గొన్న ఈ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, అందరూ తెలుసు ప్రతి సంవత్సరం వచ్చే విధంగానే గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. టౌన్లో కానీ, నల్గొండ నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ మనందరం అందరూ హిందూ ముస్లిం అందరూ కలిసి పెట్టుకోండి, మనందరం మంచి కార్యక్రమం తీసుకోబోతున్నాం. కాబట్టి చిన్న చిన్న సంఘటనలు ఎవరు ప్రోపగండా చేయకుండా మంచిగా పూజలు చేసుకొని మనందరం ఇట్లా ఎట్లా వర్షాలు వస్తున్నాయి, కరెంట్ కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఎక్కువ, అలాగే జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరం పరిశుభ్రత పాటించి మున్సిపాలిటీ వారి సహకారంతో అలాగే పోలీసు వారి సహకారంతో మనందరం కూడా భక్తి శ్రద్ధతో పూజలు నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నల్లగొండ నగర ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఈ సంవత్సరం సుమారు 1000 విగ్రహాలకు పైగా నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ 1000 విగ్రహాల ప్రతి మండప నిర్వాహకులందరూ కూడా ఒక ఫ్లెక్సీ ఉత్సవ సమితి తరపున ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదు అనేది సూచన వాళ్ళకి తెలియజేస్తున్నాం. 24 గంటలు మండపాల దగ్గర ముఖ్యులు కంపల్సరీ డే టైంలో కానివ్వండి, నైట్ టైంలో కంపల్సరీ ఇద్దరు ఉండేలాగా వాళ్ళందరికీ సూచిస్తున్నాం. కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే ఈ వర్షాలు ఉండి షార్ట్ సర్క్యూట్ కానీ ఇంకా ఆకతాయిలు ఎవరైనా వచ్చి ఇవి ఏ పనులు జరగకుండా, ఏ రకమైన ఇబ్బంది జరగకుండా కంపల్సరీ ప్రతి మండపం దగ్గర ఇద్దరు ఉండేలా చూసుకోవాలి నిర్వాహకులు. అలాగే నాలుగో రోజు, ఆరో రోజు వల్లభరావు చెరువు దగ్గర నిమజ్జనానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, అధికారులు సిద్ధం చేస్తున్నారు. చివరి రోజు సాగర్ కెనాలు, అలాగే 14వ మైలు రాయి అంటారు, వల్లభరావు చెరువు దగ్గర రెండు దిక్కులా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. క్రేన్లు ఎక్కువగా ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి అన్ని మండపాల దగ్గర భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, సనాతన ధర్మం ఉట్టిపడేలాగా ఒకరోజు భగవద్గీత పోటీలు, ఇంకో రోజు కోలాటాలు, ఇంకొక రోజు దేశభక్తి గీతాలు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన పోటీలు తర్వాత నిర్వాహకులకు తెలియజేయబడతాయి. సాంప్రదాయాలను మండప నిర్వాహకులు అందరూ కూడా అలవాటు చేసుకోవాలి, ఆ రకంగా తయారు కావాలని అందరూ కూడా సూచిస్తున్నాను.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా రామగిరి రామాలయం పరిధిలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుణ్ణి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా శరద్ పవార్ గారు ఎస్పీ గారు, అదేవిధంగా నల్గొండ పట్టణ ఉత్సవ సమితి అధ్యక్షులు కర్ణాటక విజయ్ కుమార్ గారు, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి నల్గొండ పట్టణ అధ్యక్షులు భూమల మోహన్ రెడ్డి గారు, వర్షిత్ రెడ్డి గారు బీజేపీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా పుర ప్రముఖులు పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొదటి పూజ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పటికే వర్షాలు బాగా పడ్డాయి. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా రైతులందరూ ఎన్నో ఇబ్బందులు పడి నీళ్లు లేక ఇబ్బంది పడ్డ పరిస్థితి నుంచి ఈరోజు మనకు చూసినట్టయితే సాగరు శ్రీశైలం నిండడమే కాకుండా ఓవర్ఫ్లో కూడా అవుతూ ఉన్నాయి. ఆ దేవుని కృప వల్ల ఈసారి మంచి వర్షాలు పడి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే వరదలు వస్తున్నాయో వరదల నుంచి కూడా ప్రజలను కాపాడాల్సిన దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతోమంది నిరాశ్రయులైనరు, వాళ్ళందరికీ కూడా ఆ మంచి ఆశీస్సులు ఇచ్చి వాళ్ళందరికీ మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా నల్గొండ పట్టణంలో నల్గొండ మున్సిపాలిటీ నుంచి 1 కోటి రూపాయల నిధుల నుంచి కోటి రూపాయల నిధులను వెచ్చించి వినాయక నిమజ్జన 9 రోజుల కార్యక్రమాల గురించి 9 కోటి రూపాయలను వెచ్చించడం జరిగింది. అందులో భాగంగా నిమజ్జన కార్యక్రమానికి 50 లక్షల రూపాయలు, అదేవిధంగా మండపాల దగ్గర మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి మొరం కానివ్వండి, చిన్న చిన్న లైటింగ్లు ఏర్పాటు చేయడం కోసం కూడా ఒక 50 లక్షల రూపాయలను వార్డుకు ఒక 50,000 రూపాయలు కేటాయించడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ కూడా మున్సిపాలిటీ నుంచి అన్ని కార్యక్రమాలు చేయడానికి మేము అందరం అందుబాటులో ఉంటాం. చైర్మన్ గారు కానివ్వండి, పాలక మండలి సభ్యులు కానివ్వండి, అందరం కూడా కౌన్సిలర్స్ అందరం కూడా అన్ని వేళల ప్రజలకు అందుబాటులో ఉంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాలు 9 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకొని నిమజ్జన కార్యక్రమాన్ని కూడా తొందరగా వీలైనంత తొందరగా నైట్ 1-2 వరకు నడపకుండా మ్యాక్సిమం 9-10 లోపలనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి కాలువలు అదేవిధంగా చెరువులు కూడా నిండి ఉన్నాయి కాబట్టి ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం పగలు లైట్లు ఉన్న టైంలోనే ఈ కార్యక్రమాన్ని ముగిస్తే బాగుంటుంది అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరూ ధన్యవాదాలు.
ఈరోజు 48వ వార్డులో రామగిరిలో ఈరోజు ఫస్ట్ విగ్రహము కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు, ఉత్సవ సమితి అధ్యక్షులు కర్నాటి విజయ్ గారు, వాళ్ళ యొక్క టీం అందరూ కలిసి ఈరోజు ఘనంగా పూజ చేయడం జరిగింది. మరి నిజంగా ఈ నవరాత్రుల్లో మరి గణపతుడు మరి నల్గొండను సస్యశ్యామలం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి నిజంగా ఈ నవరాత్రుల్లో నల్గొండలో సుమారు 1000 విగ్రహాలు పెట్టారని చెప్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలలో ఇప్పుడు అధికారులు చెప్పారు, అన్ని కార్యక్రమాలు టేక్ కేర్గా చేస్తామని చెప్పి నిబంధన నాడు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భరోసా ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 48వ వార్డులో అన్ని విగ్రహాలకు మేము మరి పూజలు నిర్వహించి మంచి వేదో సంపత్తిగా చేయాలని చెప్పి ఆశిస్తూ ఆ గణనాథుని వేడుకుంటున్నాం.